గృహప్రవేశం తప్పనిసరిగా చేయవలసిన పూజలు ఏమిటి? ప్రధానంగా కుటుంబ ఆచారాలు, ప్రాంతీయ ఆచారాలు అనేది ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ రోల్ నడుపుతూ ఉంటుంది గృహప్రవేశం విషయంలో. ఓకే, కానీ ఈ గృహప్రవేశం రోజున మీరు తప్పనిసరిగా చేయాల్సిన పూజల్లో వాస్తు మంటపారాధన, మీరు హోమాలు చేసుకున్నట్టయితే వాస్తు హోమం, నవగ్రహ మంటపారాధన, అలాగే హోమం, నవగ్రహ హోమం, ఇవి తప్పనిసరిగా చేయాలి. వాస్తు, నవగ్రహ ఈ రెండింటికి సంబంధించి తప్పనిసరిగా మీరు అటెండెన్స్ ఆ రెండింటిని కూడా మనం అక్కడ ప్రజెంట్ చేయాలి స్వామివారి యొక్క కార్యక్రమంలో. ఇది కాకుండా అసలు జనరల్గా ఏంటంటే మన ప్రాంతంలో సత్యదేవ వ్రతం, సత్యనారాయణ స్వామి యొక్క పూజా కార్యక్రమం అనేది ఒకటి నడుస్తోంది. మొదటి నుంచి కూడా మనకి ఇది కావాలి, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి అనేటువంటిది. అందులో భాగంగా మనం అందరం కూడా ఈ యొక్క గృహప్రవేశం నాడు మరి ఏదో ఒక దేవుడి కార్యక్రమంతో మనం ప్రారంభం చేయాలి అనేది ముఖ్య ఉద్దేశం. అక్కడ ఇల్లు వాచ్మెన్ ఉంటాడు, అతను నిద్ర భోజనం వ్యవహారాలను పూర్తి చేస్తూ ఉంటాడు, అక్కడ యాక్టివిటీస్ నడుస్తూ ఉంటాయి. కానీ ఏంటంటే ఇల్లు మొత్తం పూర్తయిన తర్వాత ఒకసారి శుభ్రం చేయించేసేసి మరి ఆ తర్వాత అక్కడ మనం ఆ ఇంట్లో ప్రధానంగా గృహప్రవేశం నాడు గృహప్రవేశం అయిన తర్వాత ముందు గోపూజ చేస్తారు. ఆవుని ఇంట్లో తిప్పుతారు, ఇంటి యొక్క పవిత్రత కోసమని. ఆవు తిరగడం మూలంగా ఇప్పటిదాకా మనం ఆ ఇల్లు వాడుకున్నాం కాబట్టి ఆ యాక్టివిటీ అంతా కూడా పరిశుభ్రం అయిపోయింది ఆవు తిరగడం మూలంగా అని. పై అంతస్తులు వెళ్ళక్కర్లా, పై అంతస్తులోనే ఉపగృహాలు అంటారు. ఈ యొక్క ఆవు పంచితం తీసుకువెళ్ళి మొత్తం చల్లేస్తే గృహం పవి పవిత్రమైనట్టుగా లెక్క పై అంతస్తులన్నీ కూడా. సరే, ఆవుకి పూజ తప్పనిసరి చేయడం, దాన్ని పోషించడం, దాన్ని పోషించడమే పూజ కింద లెక్క. చక్కగా ఒక పూటంతది గడ్డి తిని ఒకటి రెండు కార్యక్రమాలు పూర్తి చేస్తే ఆ గృహం అంతా కూడా పరిశుభ్రమైంది అనేది మన సనాతన ధర్మంలో ముఖ్యమైనది. ఇది అన్ని ప్రాంతాల వాళ్ళకి యాజ్ it ఈజ్గా ఉంది. ఇల్లు గృహప్రవేశం అయిపోయిన తర్వాత వాస్తు మంటపారాధన, నవగ్రహ మంటపారాధన చేస్తూ ఉంటారు. ఇంటి యొక్క ఆడపడుచు అక్కడ పొంగలి నివేదన చేస్తుంది, వండుతుంది. ఆ పొంగలి తీసుకొచ్చి ఇక్కడ ఆ వాస్తు పురుషుడికి మరి నివేదన పెడతారు. మొట్టమొదట స్వీట్, ఆ స్వీట్తోనే నివేదన చేసి అక్కడ సంతుష్టిని చేస్తారన్నమాట. గృహంలో మొట్టమొదట మధురమైనటువంటి పదార్థాన్ని నివేదన చేయాలి కాబట్టి ఆ పొంగలి అనేది పెట్టారు. ఆ తర్వాత ఈ నవగ్రహ హోమం, వాస్తు హోమం చేసుకోవడం, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం ఉంది. ఇంకా గణపతి హోమం, చండీ హోమం, చక్రార్చన, ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది. అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ ఇష్టదైవాలను ఆరాధించుకోవడం, అలాగే ప్రాంతీయంగా ఉన్న ఆచారాలను బట్టి ఆరాధించుకోవడం, ఇవన్నీ కూడా తర్వాత జరుగుతూ ఉంటాయి. స్వస్తి.